అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో మలుపు తిరుగుతున్న కిడ్నీ రాకెట్ వ్యవహారం. ఐదుగురిని అదుపులో తీసుకొని విచారిస్తున్న పోలీసులు. యమునాను పిక్నిక్ పేరుతో తీసుకొచ్చి కిడ్నీలు కోసి అమ్మేసి ప్రాణాలు తీశారని మృతురాలి బంధువుల ఆరోపణ. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం నిర్మించిన 3 లక్షల ఇళ్ల గృహ ప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ప్రభుత్వ ఆసుపత్రి పీపీ విధానానికి వ్యతిరేకంగా వైసీపీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమం కార్యక్రమం నిర్వహణ. పాల్గొన్న వైసీపీ శ్రేణులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, మదనపల్లిలో కిడ్నీ రాకెట్ ముఠా చేతిలో ప్రాణాలు కోల్పోయిన విశాఖ మధురవాడకు చెందిన యమునా సూరిబాబు భార్య కానే కాదు, యమునా తల్లిదండ్రులు సూరమ్మ నరసింహరాజు బుధవారం మదనపల్లి రెండో పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద మీడియాకు చెప్పి బోరున విలపించారు.
ఈ నెల 6వ తేదీన అరకుకు పిక్నిక్ వెళ్లాలని మాయమాటలు చెప్పి మదనపల్లెకు తీసుకువచ్చిన కిడ్నీ రాకెట్లోని మధ్యవర్తులపై మృతురాలి తల్లిదండ్రులు, బంధువులు మండిపడ్డారు. కిడ్నీ రాకెట్లోని కాకర్ల సత్య, పెళ్లి పద్మ, వెంకటేశ్వర్లు ఇంకొందరు పథకం ప్రకారం బాధితురాలిని అర్ధరాత్రిలో మదనపల్లిలోకి ఎస్బీఐ కాలనీలో ఉన్న గ్లోబల్ ఆసుపత్రికి తీసుకువచ్చి ఆదివారం ఆపరేషన్ చేసి కిడ్నీలు తొలగించడంతో చనిపోయినట్లు తమకు ఫోన్ చేసి చెప్పినట్లు మృతురాలి కుటుంబ సభ్యులు తెలిపారు. యమునాకు భర్త బాలకృష్ణ చనిపోవడంతో విశాఖలోని ఓ పత్రికలో పేపర్ బాయ్గా పనిచేస్తుందని కన్నీటి పర్యంతమయ్యారు. తమకు కిడ్నీలు అమ్ముకోవాల్సిన అవసరం లేదని, మాకు డబ్బు కొరత లేదని ఆ తల్లిదండ్రులు విలపించటం హృదయాలను తీవ్రంగా కలిసివేసింది. పోలీసులు ఆ దిశగా దర్యాప్తు చేపట్టి అసలు సిసలైన దోషులను పట్టుకుంటారా లేదా అనేది వేచి చూడాల్సి ఉంది.
సంవత్సరాలు, వైఫ్ ఆఫ్ కృష్ణ. ఈ భర్త లేట్ చనిపోయినాడు, 8 years back చనిపోతాడు. వీళ్ళది బొడ్డుపాలెం విలేజ్, వైజాగ్ దగ్గర. ఈ మండలం వచ్చి ఆనందపురం మండలం వస్తుంది, వైజాగ్ దగ్గర. ఈమెకు ఎట్లంటే ఈ పద్మ అనే ఆమె ఒక ఆమె, సత్య అనే ఆమె, వీళ్ళు కూడా గాజువాక మండలము, అక్కడ వాళ్ళు పరిచయం అవుతారు. వాళ్ళ ద్వారా వాళ్ళకు వీళ్ళు పరిచయం ఉంటారన్నమాట. ఇక్కడ ఎవరైతే ఉంటారో డయాలసిస్ టెక్నీషియన్గా పనిచేస్తున్న మదనపల్లిలో అతను బాలు అనే అతను, ప్లస్ మెహరాజ్ అని ఇతను కూడా డయాలసిస్ టెక్నీషియన్, ఇతను కదిరిలో ఉంటాడు. వీళ్ళిద్దరికి కూడా ఎవరైతే ఈ పద్మ అండ్ సత్య అనే వాళ్ళు పరిచయం ఉంటారు వైజాగ్లో. వాళ్ళ ద్వారా ఈ అమ్మాయి యమున అనే ఆమెను వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడి ఆమెను ఇక్కడ తీసుకురావడము, ఇక్కడ తీసుకొచ్చి ఈ గ్లోబల్ హాస్పిటల్లో ఆమెకు కిడ్నీ ఆపరేషన్ చేపించేసి ఆమె చనిపోవడానికి కారణమవుతారు. యాక్చువల్గా వీళ్ళు 9వ తేదీ వస్తారు ఇక్కడికి, హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు. 9 ఆపరేషన్ జరిగిపోతుంది. 10 మార్నింగ్ ఆమె చనిపోవడం జరుగుతుంది ఇక్కడ హాస్పిటల్లో. 10 మార్నింగ్ చనిపోయిన తర్వాత ఆ బాడీని తిరుపతికి షిఫ్ట్ చేస్తారు. అక్కడ షిఫ్ట్ చేసి అక్కడ పంపించేయాలనే ఉద్దేశంతో బాడీని షిఫ్ట్ చేస్తారు. షిఫ్ట్ చేసి విషయము వాళ్ళ మదర్కి తెలియజేస్తారు. ఎవరైతే డిసీజ్డ్ మేము ఉంది ఏమన్నా ఉందో వాళ్ళ మదర్కి చెప్తారనమాట. వాళ్ళ మదర్ చెప్పి మీ అమ్మాయి ఇట్లా వచ్చింది, కిడ్నీ ఇది చేసుకుంది, చనిపోయింది ఇట్లా అని చెప్పి చెప్తారు. అక్కడ వాళ్ళు లోకల్గా వాళ్ళ మదర్ ఏం చేస్తుంటే తర్వాత ఈమెతో ఎవరైతే డిసీజ్డ్ యమునాతో ఫ్రెండ్షిప్గా ఉంటాడో సూరిబాబు అనేవాడు, అతను సూరిబాబుకు ఫోన్ చేసి కనుక్కుంటారు విషయం ఏం జరిగింది ఎట్లా జరిగిందంటే అతను సూరిబాబు మొత్తం వాళ్ళకు రివీల్ చేశాడనమాట. ఈ విధంగా జరిగింది, కొంచెం ఏదో ఆశ చూపించి డబ్బులు ఇస్తామని చెప్పి ఆశ చూపించేసి ఈ మెహరాజు బాలు ఆమెను ఈ పద్మ సత్య వాళ్ళతో కలిసి తీసుకొచ్చి ఈ హాస్పిటల్లో చేర్పించి ఇక్కడ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ చేసిన తర్వాత ఆమె మరుసటి రోజు మార్నింగ్ చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా చనిపోయింది, ఇక్కడ తీసుకొచ్చాము, తిరుపతిలో ఉన్నాము అని చెప్పి ఫోన్ చేస్తే ఈ డిసీడ్ వాళ్ళ మదరు సూరమ్మకు ఫోన్ చేస్తే సూరమ్మ అక్కడ వేరే వాళ్ళ ద్వారా.
ప్రభుత్వం మంజూరు చేసిన ఇంటి నిర్మాణం పూర్తి చేసుకుని నేడు నిర్వహించిన గృహ ప్రవేశానికి హౌసింగ్ అధికారులతో పాటు ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు.
మదనపల్లి గ్రామీణ మండలం అంకిశెట్టిపల్లి పంచాయతీలో హౌసింగ్ లబ్ధిదారులు గృహ ప్రవేశానికి మండల అధికారులతో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొని లబ్ధిదారులను అభినందించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల ఇల్లు గృహ ప్రవేశాలు చేసుకుంటున్న సందర్భంగా మదనపల్లి నియోజకవర్గంలో నేడు నిర్వహించిన కార్యక్రమానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హౌస్ ఈఈ రమేష్ రెడ్డి, ఓయ్ దీన్ దయాల్, ఎంపీడీఓ తాజ్ మసూర్, తెలుగుదేశం నాయకులు జేవి రమణ, రాయచోటి విశేష్ కుమార్, కమలామరి కృష్ణ, నవీన్ చౌదరి, రామచర్లపల్లి ప్రతాప్, చిప్పిలి గురునాథ్ యాదవ్, చంద్ రాయుడు, మేస్త్రి సీనా పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మదనపల్లిలో మంగళవారం రాత్రి వెలుగులోకి వచ్చిన కిడ్నీ రాకెట్ నేపథ్యంలో గ్లోబల్ ఆసుపత్రిని జిల్లా డిఏఎంఓ దేవశిరోమణి సందర్శించి తాత్కాలికంగా ఆసుపత్రిని సీజ్ చేసేందుకు ఆదేశాలు జారీ చేశారు. ఆసుపత్రిలో రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. సిపిఐ నేతలు కృష్ణప్ప, మురళి, సాంబశివ గ్లోబల్ ఆసుపత్రిని శాశ్వతంగా మూయించాలని, లైసెన్సులు రద్దు చేయాలని వైద్యాధికారిని కోరారు.
సందర్భంగా ఈరోజు ప్రైమ్ రిపోర్టు అందివ్వడానికి doctor Ramesh Babu, incharge deputy DM&HO, అలాగే Sridhar sir, doctor Sridhar, then demo Devashiroman గారు, మేము అందరము వచ్చి విజిట్ చేసి రికార్డ్స్ను పరిశీలించి వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రైమ్ రిపోర్టుగా మా పై అధికారులకు మేము అందించాం.
మేడం, ఇక్కడ ప్రైమరీగా ఇక్కడ ఏ
ప్రైమరీగా అంటే ఈ హాస్పిటల్ యొక్క రిజిస్ట్రేషను ఎంతవరకు ఉంది, డాక్టర్స్ ఏమేం సర్వీసెస్ ఉన్నాయి, అలాగే ఈ సర్వీసెస్ ఏమేమి అందిస్తున్నారు, థియేటర్లు, తర్వాత హాస్పిటల్లో ఉన్నటువంటి విభాగాలన్నింటినీ పరిశీలించి ఆ రికార్డ్స్ను స్వాధీనం చేసుకొని పై అధికారులకు మేము తెలియజేస్తాం.
హెచ్ఎం కనబడలా. ఇప్పుడు హాస్పిటల్
ఇది ఎందుకంటే ఈ విషయం అయ్యి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఇన్వెస్టిగేషన్స్ అనేవి జరుగుతున్నాయి. అందువరకు తాత్కాలికంగా ఇది క్లోజ్ చేస్తాం.
అంటే క్లోజ్ అంటే ఏ విధంగా క్లోజ్ మేడం? అంటే సీజ్ చేస్తున్నారా, క్లోజ్ చేస్తున్నారా?
పర్పస్
పదే పదే లోపలికి రావాల్సి వస్తుందని ఎస్ఐ గారు చెప్పారు. సీజ్ చేస్తే మళ్ళీ ఓపెన్ చేయరు కాబట్టి.
చెప్పండి మేడం.
వచ్చారు, ఇంకా ఇన్వెస్టిగేషన్ అనేది ఉంది కాబట్టి పదే పదే మేము రావాల్సి ఉంటుంది ఇక్కడికి. అందువల్ల తాత్కాలికంగానే ఇది క్లోజ్ చేయమని.
మధ్యలో పేపర్లో వచ్చిన ఇన్సిడెంట్, ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ఏదో ప్రాబ్లం వచ్చి ఒకరు డెత్ అయ్యారు, ఇక్కడ చేసినట్టు ఒక అభియోగం ఉంది. ఆ అభియోగం వచ్చిన దాన్ని బట్టి మన డిస్టిక్ DM&HO గారు ఆదేశానుసారం డెమో గారు అండ్ డిప్యూటీ DM&HO, ఇద్దరు మెడికల్ ఆఫీసర్ శ్రీధర్ అండ్ విష్ణు గారు కలిసి మేము ప్రైమ్ రిపోర్ట్స్ అడ్మిట్ చేయడానికి కోసం ఈ హాస్పిటల్కి వచ్చాము. వచ్చి అన్ని రికార్డ్స్ను మేము స్వాధీనం చేసుకున్నాము. In the presence of the police SI గారు వాళ్ళ ద్వారా మేము స్వాధీనం చేసుకున్నాము. అలాగే దీన్ని హాస్పిటల్ను ఓపీ రన్ చేయకూడదని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అలాగే పూర్తిగా సీజ్ చేద్దాం, ఓపీని క్లోజ్, హాస్పిటల్ను చేస్తామంటే ఎస్ఐ గారు మనము మళ్ళా మళ్ళా మేము వచ్చి చూడాల్సి ఉంటుంది, లోపల వచ్చి వెరిఫై చేయాల్సి ఉంటుంది కాబట్టి మళ్ళీ చేస్తాం సార్ అన్నారు. కాబట్టి మేము ఆల్రెడీ హాస్పిటల్ క్లోజ్డ్ అని ఒక రాపిడ్ పైన పేస్ట్ చేసి ఆ ఫోటోను తీసి మేము పంపుతున్నాము. సో దీన్ని ఇన్వెస్టిగేషన్స్ ఏమేమి ఉన్నాయి అటే అలాగే మనం గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వెళ్ళి ఆ డయాలసిస్ సెంటర్లో కూడా పోయి ఎంక్వైరీ చేశాము. సో అతను ఎవరైతే అభియోగం ఉందో బాలరంగడు అని అతని మీద, ఇంకా దాని గురించి కూడా అక్కడ రీజనల్ మేనేజర్ ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాము. ఆ ఇన్ఫర్మేషన్కి సంబంధించిన రిపోర్ట్ను కూడా మనం DM&HO గారికి పంపబడుతుంది. సో మిగతాది ఏదైనా డీప్ ఇన్వెస్టిగేషన్స్ పోలీస్ స్వాధీనంలోకి పోయింది కాబట్టి వాళ్ళు ఆ ఇన్వెస్టిగేషన్స్ తీసుకుంటారు. అట్ ప్రజెంట్ ప్రైమ్ రిపోర్ట్ మేము డిఎంఎండ్
మాకు వచ్చిన సమాచారం ఏమంటే మేడం,
మదనపల్లిలో ఒక్కొక్క ప్రైవేట్ హాస్పిటల్ ఓపీ 500, 600 ఓపీ రెండవ చేస్తాం. రెసిడెన్షియల్ ఏరియాలో హాస్పిటల్ ఇస్తాం. ఎంత తీసుకుంటున్నారో తెలియదు.
ఆ గ్లోబల్ హాస్పిటల్కి సంబంధించి మేడం, వాళ్ళు చేసేటువంటి ట్రీట్మెంట్ స్పెషలైజేషన్ డిఫరెంట్. కిడ్నీకి సంబంధించిన ఎలాంటి రైట్స్ వాళ్ళకి లేవు. అవి మీకు కూడా తెలిసి ఉంటుంది. ఏ హాస్పిటల్లో ఏ స్పెషలైజేషన్ ఉన్నారు, ఏ డాక్టర్లు ఉంటారు. తర్వాత ఒకవేళ ఎవరైనా కన్సల్టెంట్ డాక్టర్ని తీసుకొని వచ్చే పర్మిషన్ మీరు ఏమన్నా ఇచ్చారా? రెండోది ఏంటంటే పక్కా రెసిడెన్షియల్ పర్పస్ లో ఉన్నటువంటి ఒక దాంట్లో బిల్డింగ్ వేశారు, దానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఫైర్ సంబంధించి ఇలాంటి పర్మిషన్ అంతా మీకు తెలియకుండా జరిగే పరిస్థితే లేదు. బట్ మదనపల్లిలో అనేక సమస్యలు ఉన్నాయి.
మేడమే ఇచ్చేది ఆ పర్మిషన్ అన్ని.
హాస్పిటల్ అన్ని కూడా కమర్షియల్ ఉండాల్సింది, అన్ని రెసిడెన్షియల్ పర్పస్ లో ఉన్నాయి. ఓపీలకి 400, 450 రూపాయలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇవంతా కూడా మేము కనుక్కునే మా ఎంక్వైరీ ఏంటంటే తమరే ఈ వాంటెడ్ గా ఇస్తున్నారు. ఈ రోజు ఇంత కిడ్నీ రీప్లాంట్.
2 ఏళ్ళ తర్వాత వచ్చింది మేడం ఇది జరిగింది.
మదనపల్లి జ్ఞానాంబిక డిగ్రీ కళాశాలలో నేడు నిర్వహించిన జాబ్ మేళాకు విశేషంగా నిరుద్యోగులు తరలివచ్చారు. విద్యా సంస్థల అధినేత గురుప్రసాద్ బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ వంటి నగరాల నుండి పెద్ద కంపెనీల్లో తీసుకొచ్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే దిశగా జాబ్ మేళా నిర్వహించారు. జాబ్ మేళాలో ఉద్యోగాలు పొందిన విద్యార్థులకు ఆఫర్ లెటర్స్ ను అందజేశారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆదేశాలతో మదనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో యువ నాయకుడు హర్షవర్ధన్ రెడ్డి అధ్యక్షతన ప్రజా ఉద్యమం నిరసన ప్రదర్శన జరిగింది.
బుధవారం జరిగిన ఈ నిరసన ప్రదర్శనకు ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే దేశాయి తిప్పారెడ్డి, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ కార్యనిర్వాహక కమిటీ సభ్యులు Shameem Aslam, Madanapalle municipal chairperson Manojareddy, parliament observer Nutana Kaluva Anishareddy, Srinath Reddy, YSR Congress party శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఇందులో భాగంగా స్థానిక చిత్తూరు బస్టాండ్ వాల్మీకి విగ్రహం నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు బ్యానర్లు, ప్లకార్డులు, నినాదాలతో సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు కొనసాగించారు. అనంతరం కార్యాలయం ఏఓ నిర్మలాదేవికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేపడుతున్న ప్రజా వ్యతిరేక విధానాలను తీవ్రంగా ఖండించాలి. మెడికల్ కళాశాలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయడం వైద్య విద్యా వ్యవస్థను ధ్వంసం చేసే చర్య అని విమర్శించారు. వైద్య విద్య అందరికీ అందుబాటులో ఉండేలా చేయడం కోసమే గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగిందని గుర్తు చేశారు.
ఇందులో భాగంగానే మదనపల్లికి జగన్మోహన్ రెడ్డి సహకారంతో ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ప్రత్యేకంగా చొరవ తీసుకుని 98 ఎకరాల స్థలంలో భవన నిర్మాణం ప్రారంభించడం జరిగిందని గుర్తు చేశారు. పనులు పురోగతిలో ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పనులు నిలిపివేసి అసత్య ఆరోపణలు చేయడంపైన మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యనిర్వహణ కమిటీ సభ్యులు డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి, రాష్ట్ర కార్యనిర్వహణ కమిటీ సభ్యులు షమీం అస్లాంలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలను పీపీపీ విధానం అప్పగించే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం పేద విద్యార్థుల భవిష్యత్తుపై పరిశీలించి వైద్య విద్యను అందించే విధంగా ప్రభుత్వమే మెడికల్ కళాశాలను పూర్తి చేసి ప్రారంభించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు, మున్సిపల్ కౌన్సిలర్లు మయూరి రఘునాథ్ రెడ్డి, పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మచెరువు మిట్టనందు గల వెలుగు వృద్ధాశ్రమంకు మదనపల్లి రెండవ అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ కీర్తన మరియు గ్రామ జ్యోతి సొసైటీ అధ్యక్షురాలు పారా లీగల్ వాలంటీర్ సుభద్రలకు వెలుగు సెక్రటరీ ఉదయమోహన్ రెడ్డి వృద్ధులు పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు.
ఈ సందర్శనలో ఆమె వృద్ధుల ఆరోగ్యం, వసతి, ఆహార సదుపాయాలు మరియు సిబ్బంది సేవలను పరిశీలించారు. రెండవ అదనపు జూనియర్ సివిల్ జడ్జి కీర్తన మాట్లాడుతూ హైకోర్టు ఉత్తర్వుల మేరకు లీగల్ సర్వీసెస్లో భాగంగా ఇలాంటి వృద్ధాశ్రమాలలో ఉన్న వృద్ధులను ఎలా చూసుకుంటున్నారో, వారికి ఎలాంటి సదుపాయాలను అందిస్తున్నారో అనే విషయాలను తెలుసుకోవడానికి ఈరోజు వెలుగు వృద్ధాశ్రమానికి రావటం జరిగింది. వృద్ధులు ప్రేమ, ఆదరణతో జీవించేందుకు ఇలాంటి సంస్థలు సమాజానికి ఆదర్శమని ఆమె ప్రశంసించారు. వృద్ధుల సేవలో నిబద్ధతతో పనిచేస్తున్న వెలుగు సంస్థ సిబ్బందిని ఆమె అభినందించారు. అనంతరం గ్రామజ్యోతి సొసైటీ అధ్యక్షురాలు పారా లీగల్ వాలంటీర్ సుభద్ర మాట్లాడుతూ పిల్లలు తల్లిదండ్రులను భారంగా భావించి వదిలేస్తున్న ఈ రోజుల్లో మన వెలుగు సంస్థ సెక్రటరీ ఎం ఉదయ్ మోహన్ రెడ్డి ఇంతమంది వృద్ధులకు ఆశ్రమం కల్పించి వారి ఆలనా పాలనా చూసుకుంటున్నారని ఉదయ్ మోహన్ రెడ్డిని అభినందించారు. చివరిగా వెలుగు సంస్థ సెక్రటరీ ఉదయ్ మోహన్ రెడ్డి, రెండవ అదనపు జూనియర్ సివిల్ జడ్జి కీర్తన, గ్రామజ్యోతి సొసైటీ అధ్యక్షురాలు పారా లీగల్ వాలంటీర్ సుభద్రకు మెమంటోలను అందజేసి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో principal Leena Kumari, social worker Geetha, nurse Geetanjali వృద్ధులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.